Hi friends, welcome back to another episode. ఒక యుద్ధం గెలవాలంటే ఆయుధం ఒకటే సరిపోదు, ఆ ఆయుధాన్ని వాడే ధైర్యం కావాలి. కొన్నిసార్లు ఆ ధైర్యం త్యాగాన్ని కోరుకుంటుంది. యక్షిని మాయలో పడిన రుద్ర ఇప్పుడు ఒంటరివాడు కాదు. అతని వెనక ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు చేసే త్యాగం ఈ కథని ఎలా మలుపు తిప్పుతుంది? Welcome to Mayang episode seven, రుద్రతాండవం, గురువు త్యాగం. గత ఎపిసోడ్లో రుద్ర మరియు గురుజీ శివుడి భైరవతంత్రం రహస్యాన్ని తెలుసుకొని రుద్రవరం చేరుకున్నారు. కానీ ఆ ఊరు శబ్దం విషంతో నిండిపోయింది. వాళ్ళు చెవిలో మైనం పెట్టుకొని ఒక మృత్యులోకంలోకి అడుగుపెట్టారు. అక్కడ యక్షిని ఆడిన అత్యంత క్రూరమైన నాటకం రుద్ర తల్లి రూపంలో రావడం. ఆ మాయలో పడిన రుద్ర తన చేతిలోని అష్టధాతు గంటను జారవిడిచాడు. ఆ దివ్య ఆయుధం ఇప్పుడు శత్రువు కాళ్ళ దగ్గర పడింది. మరి ఆ గంటను రుద్ర తిరిగి ఎలా సాధించాడు? ఆ ఇంట్లో జరిగిన రుద్రతాండవం ఏంటి? ఇప్పుడు చూద్దాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
సమయం మధ్యాహ్నం రెండు గంటల పదహైదు నిమిషాలు. ప్రదేశం రాఘవ ఇంటి ఆవరణ. రుద్ర నేల మీద పడి ఉన్నాడు. అతన్ని కాళ్ళని ఆ కుళ్ళిపోయిన శవం తన పొడవైన నాలుకతో చుట్టేసి ఉంది. రుద్ర చేజారిపోయిన ఆ అష్టధాతు గంట ఆ శవం కాలి దగ్గర ఉంది. ఆ శవం వికృతంగా నవ్వింది. ఆ నవ్వు శబ్దం రుద్రకి వినిపించలేదు. కానీ ఆ నవ్వు తాలూకు వైబ్రేషన్ భూమిని కంపింపజేస్తుంది. ఆ శవం తన కాలిగోటితో ఆ పవిత్రమైన గంటను తాకింది. దాన్ని తన్ని అవతల పడేయాలని దాని ఉద్దేశం. కానీ ఆ గంట సాధారణ లోహంతో చేసింది కాదు. అది మయాంగ్ మంత్రాగ్నితో రుద్ర రక్తంతో పునీతమైన దైవిక ఆయుధం. ఆ శవం కాలిగోరు గంటను తాకగానే బగ్గున మంట లేచింది. అది నిప్పు కాదు, కాంతి. ఒక వెయ్యి వోల్ట్ల కరెంట్ పాస్ అయినట్లు ఆ శవం కాలు నల్లగా మాడిపోయింది. ఆ శవం షాక్ తింది. బాధతో గిలిగిలా కొట్టుకుంటూ వెనక్కి జరిగింది. దాని నాలుక పట్టు సడలించింది. రుద్ర ఇదే ఛాన్స్. అతను వెంటనే లేచి మెరుపు వేగంతో ఆ గంటను అందుకున్నాడు. పక్కనే ఉన్న గురుజీ పరిగెత్తుకుంటూ వచ్చి తన చేతిలోని త్రిశూలంతో ఆ శవం ఛాతి మీద బలంగా కొట్టాడు. ఆ శవం గాల్లోకి ఎగిరి ఇంటి గోడకి గుద్దుకుంది. గురుజీ రుద్ర చేయి పట్టుకొని లోపలికి పద అని సైగ చేశాడు. ఇద్దరు రాఘవయ్య ఇంటి ప్రధాన ద్వారం గుండా లోపలికి పరుగెత్తారు. గురూజీ వెంటనే తలుపులు వేసి తన సంచిలో ఉన్న రక్ష భస్మం తీసి తలుపు మీద జల్లాడు. ఇంటి లోపల వాతావరణం బయట కంటే భయంకరంగా ఉంది. అరవై ఏళ్లుగా ఆ శక్తి నివసించిన ఇల్లు అది. గోడలు, నేల, సీలింగ్స్ అన్ని నెగిటివ్ ఎనర్జీతో నిండి ఉన్నాయి. రుద్రకి గురూజీకి చెవులు వినిపించకపోయినా వాళ్ళ కళ్ళ ముందు గాలి వంకర్లు తిరగడం కనిపిస్తూ ఉంది. గురూజీ రుద్రని ఇంటి మధ్యలో ఉన్న హాల్లోకి తీసుకెళ్లాడు. అక్కడ నేల మీద ఉన్న పాత ముగ్గును చెరిపేసి తన దగ్గర కుంకుమతో ఒక కొత్త శ్రీచక్రం లాంటి మంత్రాన్ని వేయడం మొదలు పెట్టాడు. రుద్రకి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. గురుజీ భుజం తట్టాడు. గురుజీ ఒక స్లేట్ తీసి తన మీద చాక్ పీస్ తో వేగంగా రాశాడు. మనం దాన్ని ట్రాప్ చేయాలి. అది బయట ఉంది, కానీ దానికి కావాల్సింది నువ్వు. అది లోపలికి వస్తుంది. అది రాగానే నువ్వు ఈ యంత్రం మధ్యలో కూర్చోవాలి. నేను దాన్ని బంధించే మంత్రం చదువుతాను. అప్పుడు నువ్వు గంట కొట్టాలి. రుద్ర తలూపాడు. కానీ ఒక సమస్య ఉంది. వాళ్ళు చెవిటి వాళ్ళుగా ఉన్నారు. గురూజీ మంత్రం చదివితే ఆ శబ్దం యక్షినికి వినపడుతుంది. కానీ రుద్రకి గంట ఎప్పుడు కొట్టాలో ఎలా తెలుస్తుంది? గురూజీ మళ్ళీ రాశాడు. నా చేతిని చూస్తూ ఉండు. నేను చెయ్యి కిందికి దించగానే గంట కొట్టాలి. ఒక్క క్షణం ఆలస్యమైనా మనం సస్తాం. ఇప్పుడు సమయం మధ్యాహ్నం మూడు గంటలు. ఇంటి బయట ఆ యక్షిని కోపంతో ఊగిపోతూ ఉంది. దాని కాలు కాలిపోయింది. శివుడి శక్తి దాన్ని గాయపరిచింది. ఇప్పుడు దానికి ఆకలితో పాటు పగ కూడా తోడైంది. అది ఆ ఇంటి చుట్టూ తిరుగుతుంది. రుద్ర, గురూజీ లోపల సిద్ధంగా ఉన్నారు. సడన్ గా ఇంటి పైకప్పు మీద నుంచి దుమ్ము రాలడం మొదలైంది. పెంకులు పగిలిపోతూ ఉన్నాయి. ఆ శక్తి ఇంటి పైకప్పుని పగలగొట్టి లోపలికి రావడానికి ప్రయత్నిస్తుంది. సీలింగ్ లో ఒక పెద్ద రంధ్రం పడింది. సూర్యకాంతి లోపలికి వచ్చింది. ఆ వెలుతురుతో పాటు వందల సంఖ్యలో నల్లటి కాకులు లోపలికి దూసుకొచ్చాయి. అవి సాధారణ కాకులు కాదు, యక్షిని వశం చేసుకున్న పక్షులు. వాటి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. గురుజీ రుద్రని యంత్రం మధ్యలోకి లాగాడు. కదలకు అని సైగ చేశాడు. ఆ కాకులు రుద్ర మీద, గురుజీ మీద దాడి చేశాయి. ముక్కులతో పొడుస్తూ ఉన్నాయి. రక్తం వస్తూ ఉంది. రుద్ర గంటను గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. గురుజీ తన త్రిశూలంతో కాకులను కొడుతూ ఉన్నాడు. అప్పుడే హాల్లో ఉన్న ఫర్నిచర్స్ గాల్లోకి లేచింది. మెయిన్ డోర్ బద్దలైపోయింది. ఆ శవం లోపలికి అడుగుపెట్టింది. ఆ దృశ్యం చూసి రుద్రగుండె ఆగిపోయినంత పనైంది. ఆ శవం రూపం మారింది. ఇది ఇప్పుడు రఘు కాదు, అమ్మ కాదు, అది సగం కాలిన కర్ణాటకి రూపం. రెండు చెవుల దగ్గర కాలిపోయిన గాయాలు, నల్లటి చర్మం, ఎర్రటి కళ్ళు. అది నేల మీద నడవట్లేదు, గాలిలో తేలుతూ వస్తుంది. దాని నోరు కదలట్లేదు. కానీ రుద్రకి గురూజీకి మైనమున్నా సరే మెదడులో ఒక శబ్దం వినిపిస్తూ ఉంది. నన్ను బంధిస్తారా? ఇది టెలిపతిక్ అటాక్. శబ్దం చెవుల ద్వారా కాకుండా నేరుగా మెదడులోకి వెళ్తుంది. రుద్ర ముక్కుల్లో నుంచి రక్తం కారడం మొదలైంది. తల పగిలిపోయేంత నొప్పి. గురుజీ కూడా తట్టుకోలేకపోతున్నాడు. గురూజీకి అర్థమైంది వారు వేసుకున్న ప్లాన్ ఫెయిల్ అయిందని. యక్షిని శబ్ద తరంగం రూపంలో లేదు, అది ఇప్పుడు మానసిక తరంగంగా మారింది. దీన్ని గంటతో కొట్టాలంటే ముందు దాన్ని భౌతిక రూపంలోకి రాగాలి. అది జరగాలంటే దానికి ఒక ఎర కావాలి. ఎవరైనా ఒక మనిషి తన వినికిడి శక్తిని దానికి అర్పించాలి. అప్పుడు అది ఆ మనిషి చెవుల ద్వారా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు అది భౌతిక రూపంలోకి మారుతుంది. గురుజీ రుద్ర వైపు చూశాడు. కళ్ళతోనే వీడ్కోలు చెప్పాడు. రుద్రకి అర్థం కాలేదు. ఏం చేస్తున్నారు అని సైగ చేశాడు. గురుజీ నవ్వి తన రెండు చెవుల్లో ఉన్న మైనంని పీకి పారేశాడు. ఇప్పుడు గురుజీకి వినపడుతుంది. అంటే అతను ఇప్పుడు ఓపెన్ టార్గెట్. రుద్ర అరిచాడు, వద్దు గురుజీ అని. గురుజీ వినలేదు. అతను యక్షిని వైపు తిరిగి గట్టిగా మంత్రం చదవడం మొదలు పెట్టాడు.
ఓం అఘోర భైరవాయ నమః. రా, నా ప్రాణం తీసుకో, నా శబ్దాన్ని తీసుకో. యక్షిని ఆగిపోయింది. దానికి ఒక ఓపెన్ డోర్ దొరికింది. ఒక మనిషి చెవులు తెరుచుకొని ఉన్నాయి. దానికి ఆశ పుట్టింది. రుద్ర కంటే ముందు ఈ ముసలివాడిని చంపి వీడి శక్తిని పీల్చుకోవచ్చు. యక్షిని రుద్రని వదిలేసి గురుజీ వైపు దూసుకెళ్ళింది. అది ఒక నల్లటి పొగలాగా మారి గురుజీ రెండు చెవుల్లోకి దూరింది. గురుజీ అరుపు ఇల్లంతా మారుమోగింది. అతని చెవుల్లో నుంచి రక్తం దారలుగా కారుతుంది. అతని శరీరం గాల్లోకి లేచింది. యక్షిని ఇప్పుడు గురుజీ శరీరంలో సగముంది, బయట సగముంది. ఇదే సరైన సమయం, ఇప్పుడే గంట కొట్టాలి. గురుజీ గాల్లో వేలాడుతూనే రుద్ర వైపు చూసి తన రక్తంతో తడిసిన చేతిని కిందికి దించాడు. కొట్టు. రుద్ర ఏడుస్తూనే తన సర్వశక్తులు కూడదీసుకొని ఆ అష్టాధాతు గంటను బలంగా మోగించాడు. ఆ శబ్దం ఒక ప్రళయం. ఆ రాఘవయ్య ఇల్లు పునాదులతో సహా కంపించింది. ఆ ఓంకారనాదం గురుజీ చెవుల్లో ఉన్న యక్షిణిని తాకింది. పాము మీద నిప్పు కనిక పడినట్లు ఆ యక్షిని విలవిలలాడింది. అది గురుజీ శరీరాన్ని వదిలేసి బయటికి విసిరేయబడింది. గురుజీ శరీరం నేల మీద దబ్బమని పడింది. యక్షిని ఇప్పుడు ఒక నల్లటి ముద్దలా మారి నేల మీద పడింది. ఇది బలహీన పడింది. రుద్ర ఇంకోసారి గంట కొట్టబోయాడు, దాన్ని పూర్తిగా నాశనం చేయడానికి. కానీ యక్షిని ఆఖరి ప్రయత్నంగా తన శక్తిని వాడింది. అది నేల మీద ఉన్న గురుజీ త్రిశూలాన్ని గాల్లోకి లేపింది. రుద్ర గంట కొట్టేలోపే ఆ త్రిశూలం వేగంగా వచ్చి రుద్ర చేతిని బలంగా తాకింది. గంట రుద్ర చేతిలో నుంచి ఎగిరి దూరంగా ఆ ఇంటి స్టోర్ రూమ్ లో పడింది. ఆ రూమ్ డోర్ ఆటోమేటిక్ గా లాక్ అయిపోయింది. ఇప్పుడు సీన్ మారింది. యక్షిని గాయపడింది. గురుజీ స్పృహలో లేడు. రుద్ర ఆయుధం పోగొట్టుకున్నాడు. రుద్ర ఒంటరివాడు అయ్యాడు. యక్షిని మెల్లగా లేచింది. దాని రూపం ఇప్పుడు ఇంకా భయంకరంగా ఉంది. అది రుద్ర వైపు చూసి నవ్వింది. ఇప్పుడు నీ వంతు. రుద్ర వెనక్కి అడుగు వేశాడు. అతని కాలు ఏదో తగిలింది. చూస్తే రాఘవయ్య శవం కాలిపోయిన చోట మిగిలిన ఒక చిన్న ఎముక అక్కడ ఉంది. రుద్రకి ఒక ఆలోచన వచ్చింది. గంట లేదు, కానీ శబ్దాన్ని పుట్టించే వేరే దారి ఉంది. రుద్ర ఆ ఎముకను తీసుకున్నాడు. యక్షిని అతని మీదకు దూకబోతుండగా రుద్ర ఆ ఎముకతో పక్కనే ఉన్న ఇనుప స్తంభాన్ని బలంగా కొట్టాడు. అది చిన్న శబ్దమే, కానీ ఆ గదిలో ఉన్న ఎకో వల్ల అది పెద్దగా వినిపించింది. యక్షిని ఆగిపోయింది. రుద్రకి అర్థమైంది, ఈ ఇల్లు ఒక ఎకో చాంబర్. రాఘవయ్య ఈ ఇంటిని కట్టిందే శబ్దాన్ని పెంచడానికి. గంట లేకపోయినా పర్లేదు, ఈ ఇంట్లో ఏ చిన్న శబ్దం చేసినా అది బాంబులా మారుతుంది. రుద్ర యక్షిని కళ్ళల్లోకి చూశాడు. నువ్వు శబ్దంతో పుట్టావు, ఆ శబ్దమే నిన్ను చంపుతుంది అని అన్నాడు. ఇంతటితో ఎపిసోడ్ సెవెన్ పూర్తయింది. నెక్స్ట్ ఎపిసోడ్లో రుద్ర ఆ ఇంట్లో ఉన్న వస్తువులతో సౌండ్ వార్ ఎలా చేశాడు, గురుజీ బతికే ఉన్నాడా, గంట ఉన్న గదిని రుద్ర ఎలా తెరుస్తాడు, యక్షినికి ఉన్న ఇంకో రహస్య శక్తి ఏంటి అనేది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.